టూ జీ స్పెక్ట్రమ్ ప్రకృతి ఇచ్చినటువంటి వనరు అది. అట్లాగే బొగ్గు ప్రకృతి ఇచ్చినటువంటి వనరు. దాన్ని కారు చౌకగా కొద్ది మందికి లాభం చేకూర్చేటట్టుగా ఇస్తే అది తప్పు, అవినీతి కిందకు వస్తుంది, అది కేసు పెట్టాలి, శిక్ష కూడా వెయ్యాలి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అటువంటి కేసు దాఖలయ్యేదానికి ఈరోజు chandrababu నాయుడు గారి ప్రభుత్వం ముందుకు అడుగు వేస్తా ఉందని మీకు మనవి చేస్తా ఉన్నాను. అంతేకాదు, గొర్రెలు తినేవాడు పోతే బర్రెలు తినేవాడు వచ్చాడని ప్రజలు భావించే పరిస్థితి ఈ రోజున వస్తా ఉందని మనం చేస్తా ఉన్నాం. ఇంత దుర్మార్గంగా ఆ lulu అనే వాడికి, lulu అనే సంస్థకి బెజవాడలో ఆర్టీసీ బస్టాండ్ స్థలం ఏదైతే ఉందో నాలుగు ఎకరాలు పదిహేను సెంట్ల స్థలం, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు విలువే రెండు వందల కోట్లు, రెండు వందల కోట్లు. అది రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇస్తే ఐదు వందల కోట్లు పెట్టుకుంటారు. అంతేకాదు, అక్కడ దాంట్లో ఈ ఆర్టీసీ స్థలం అది అది ఆర్టీసీ వాళ్ళు గవర్నమెంట్ దగ్గర, రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి డబ్బు పోసి రిజిస్టర్ చేయించుకున్నటువంటి స్థలం అది. దాంట్లో నూట యాభై ఆరు కోట్లు పెట్టుబడి పెట్టి మాల్ పెడతానన్నాడు. మాల్ అంటే తెలుసా?
Shopping
Shopping mall, Reliance, More, Metro, D Mart, K Mart అని ఉంటాయి తెలుసా? మనకు కావాల్సిన వస్తువులు కొనుక్కుంటాం కదా. ఎక్కడా కూడా ఆ lulu అనేవాడికి మన దేశంలో వాడు స్వంగా వాడు పుట్టి పెరిగింది కేరళ రాష్ట్రం, అక్కడ దాంతో సహా ఎక్కడా ఒక్క సెంటు భూమి వాడికి ఏ గవర్నమెంట్ ఇవ్వలా. ఇక్కడ chandrababu నాయుడు గారికి మరి ఏమి లింకో ఏమి ప్రేమో, ఇక్కడ పదమూడు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు హార్బర్ పార్క్ ఏరియా అంటే విశాఖపట్నంలో అంతటికన్నా కూడా ఎక్కువ రేటు ఉండేటటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ పదమూడు ఎకరాల డెబ్బై నాలుగు సెంట్లు ఇక్కడ ఇస్తున్నాడు, నాలుగు ఎకరాల పదిహేను సెంట్లు బెజవాడలో ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. బెజవాడలో విషయానికి సంబంధించి నేను హైకోర్టులో పిల్లు వేశా, అది ఆమోదించబడింది, అడ్మిట్ అయ్యింది, భవిష్యత్తులో దాని విచారణ జరుగుతుంది. ఇక్కడ విశాఖపట్నంలో కూడా ఆ టీసీఎస్ కి వాళ్ళు అంటున్నారు మేము అన్ని వేల ఉద్యోగాలు ఇస్తాం, ఇన్ని వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నమ్మబలుకుతున్నారు, మన కళ్ళల్లో కారం కొడుతున్నారు.